గురించి మాట్లాడతారు. వారి యొక్క విషయాలన్నీ కూడా మనం తెలుసుకొని భవిష్యత్తులో మనందరం ఏ విధంగా కలిసి పనిచేయాలనేటువంటి అంశాన్ని కూడా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రోజున మనం చూసాం భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాచరణ. భారత రాజ్యాంగం పట్ల భారతీయ ప్రజలు మనమందరం కూడా ఎంత గౌరవప్రదంగా ఉంటామో అంతే రాజ్యాంగబద్ధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని కూడా, భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి సంస్థాగత నిర్మాణాన్ని కూడా మనం అంతే పద్ధతిగా నిర్వహించుకుంటూ ఈ రోజున రాజ్యాంగబద్ధంగా నడుచుకునేటువంటి ఒక రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. మనందరం కూడా పనిచేస్తున్నాం. పార్టీ పిలిపించిన వెంటనే సభ్యత్వాలు నిర్వహించుకోవాలంటే వ్యక్తిగత సభ్యత్వాల దగ్గర నుంచి ప్రజలకు పిలిపిస్తే కొన్ని లక్షల సభ్యత్వాలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షలకు పైగా సభ్యత్వాలు నిర్వహించుకోవడం కానీ, అలాగే జిల్లాలో బూత్ అధ్యక్షులు నిర్మాణం చేసుకోవాలంటే ఆ బూత్ వెళ్ళి ఆ శక్తి కేంద్రాల ద్వారా ఆ బూతుల్లో ఉన్నటువంటి అధ్యక్షులను ప్రకటించుకునే విధానం కానీ, తదనంతరం బూత్ అధ్యక్షుల బలంతో మండల అధ్యక్షుల నిర్మాణం, మండల అధ్యక్షుల్ని ఎన్నిక చేసుకోవడం కానీ, ఈరోజున జిల్లా అధ్యక్షుల విషయంలో ఏదైతే మండల అధ్యక్షులు ప్రతినిధులు ఉన్నాయో వారందరి యొక్క ఒపీనియన్ తీసుకొని జిల్లాలో ఉన్నటువంటి అన్ని అభిప్రాయాలను సేకరించినటువంటి అధిష్టానం వచ్చినటువంటి వారు చెప్పినటువంటి ముగ్గురు నలుగురు పేర్లలో ఒకరి పేరును వారు నిర్ధారణ చేసి ఈ రోజు జిల్లా పంపించేటువంటి విధానం. మన ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈరోజు పార్టీలో కూడా నిర్వహించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మన యొక్క పార్టీ పెద్దలు ఇచ్చినటువంటి సూచనలు అన్ని కూడా మనందరూ కూడా స్వీకరించాల్సినటువంటి అవసరం. భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ కాదు, కుటుంబ రాజకీయ వ్యవస్థ కాదు ఇది. కానీ కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి వ్యక్తుల నిర్మాణం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒకే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు, ఒకే రూపాలు కలిగినటువంటి వ్యక్తులు, ఒకే సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తులు, ఏదైతే సనాతన సాంస్కృతిక జీవన విధానం ఉందో, భారతదేశం యొక్క మూలాలకు సంబంధించినటువంటి జీవన శైలి ఏదైతే ఉందో దానిని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తులు, ఒకే దృక్పథం కలిగినటువంటి వ్యక్తుల యొక్క సమూహం యొక్క నిర్మాణమే భారతీయ జనతా పార్టీ. అందుకే మనందరికీ కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ అంటే మన కొడుకు, తల్లులు, అన్నలు, తమ్ముడు కాదు. మనమందరం ఎవరైతే భారతీయ జనతా కప్పుకొని పనిచేస్తున్నటువంటి మన వ్యక్తుల సమూహం ఎవరైతే ఉన్నాయో మనందరూ కూడా ఒక ఆలోచనతో పనిచేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు మన కుటుంబంలో జరుగుతున్నటువంటి, మన కుటుంబాన్ని నడిపేటువంటి వ్యక్తులు నిర్ణయించుకునేటువంటి పనిని మాత్రమే అని మీరు అందరూ కూడా భావించాలి. ఆ పనిని సక్రమంగా నిర్వహించుకోవడానికి కుటుంబ సభ్యులందరూ కూడా, మనందరూ కూడా ఆ వ్యక్తుల్ని సహకరించాలి. సహకరించి మన యొక్క అభ్యున్నతి ముందుకెళ్లే విధంగా మనందరూ కూడా పనిచేయాలని చెప్పేసి మన పార్టీ మనందరికీ తెలియజేస్తుంది. ఆ విధంగా మనం అందరూ కలిసి పనిచేస్తామని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మనం అధ్యక్షులుగా నేను ఉంటానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఎన్నిక కాకపోవడానికి వారిని అధిష్టానం వ్యతిరేకించినట్టు కాదు, అధిష్టానం వారిని పక్కన పెట్టినట్టు కాదు, వారికి ముందు ముందు ఉండేటువంటి బాధ్యతలు తీసుకునే ఉద్దేశం కావచ్చు, లేదంటే వారితో వేరే యొక్క బాధ్యతలు నిర్వహించడానికి వారి అవసరం ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు. అలాగే వివిధ జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉండేటువంటి సమీకరణాలు, ఈ రోజున 33% రిజర్వేషన్ అమలు చేస్తున్న మహిళల కోసం మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోని వారికి పార్టీలో కూడా అమలు చేయాలనేటువంటి ఆలోచన, మహిళలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత కానీ, అక్కడ ఉన్నటువంటి సమీకరణాలు, వివిధ వర్గాల యొక్క ఆలోచనలు, అలాగే వివిధ ప్రాంతాల యొక్క ఆలోచనలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ప్రాధాన్యత మారుతున్నటువంటి సమయంలో ఈ ప్రకటన తీసుకుంటున్నా అనే విషయం కూడా మీరు అందరూ కూడా భావించి అందరినీ గౌరవించుకొని, అందరినీ కలుపుకొని మనందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి పార్టీ మనకు సూచన ఇచ్చింది. ఆ సూచనలు ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ జిల్లా అధ్యక్షుల ప్రకటన నేను చేస్తున్నాను. ఈ రోజున.